పెట్టుకోండి. ఇక ఒక ఇంట్రెస్టింగ్ ప్రోమో చూశాను నిన్న గుంటూరులో నేను ఉండగా. అంటే గ్లాన్స్ మనకి ఆ సినిమా ఎలా ఉండబోతుందో అర్థమైంది చాలా క్లియర్గా. మరి తెల్లవారుజామున అంటే ముందే చెప్పారు, సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న మ్యాటర్ ఆధారంగా తీసిన సినిమా ఇది, no other freedom is taken అని చెప్పి మాట్లాడారు చాలా స్పష్టంగా. మరి అందులో తెల్లవారుజామున కొందరు కొందరితో మాట్లాడినట్టుగా సిబిఐ ఛార్జ్షీట్లో ఉంది కాబట్టి దాని గురించి కూడా చాలా స్పష్టంగా ప్రస్తావించటం. అలాగే మరి ఆ కస కస దస్తగిరి కత్తి కోసం వెళ్ళాడు అన్నది, ఇవన్నీ సిబిఐ ఛార్జ్షీట్లో ఏదైతే ఉందో ఈ ప్రోమో చూస్తే ఆ ఛార్జ్షీట్ ప్రకారమే ఇదంతా ఈ చలనచిత్రం తీసినట్టుగా. అది ఇరవై రెండవ తారీఖు యూట్యూబ్లో ఏదో పెట్టారు, అందులో ఆ యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకుని చూసే విధంగానో మరి ఏదో మరి ఆ సిస్టమ్ ఏంటో మరి నాకు తెలియదు. ఇరవై రెండవ తారీఖు అందరం ఆ సినిమా చూద్దాం. సిబిఐ ఛార్జ్షీట్ బేసిస్లోనే చేశారు కాబట్టి డెఫినెట్గా అది అందులో అబద్ధమేమి ఉండే అవకాశం పెద్దగా లేదు కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి, సాక్షి రాతలు అబద్ధాలు కూడా తెలుస్తాయి. దాని మీద బహుశా చాలా డిబేట్ కూడా చాలా డిబేట్లు కూడా జరగవచ్చు. Let us wait for the release of, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని. అప్పుడు బాహుబలి టూ వచ్చిన తర్వాత దాన్ని బాగా ఆస్వాదించాం. మరి అలాగే మరి ఈ హత్యలు ఇవన్నీ ఎందుకు జరిగినాయి అనేది ఆ సినిమాలో బహుశా స్పష్టంగా చూపెట్టవచ్చు. టీజర్ చూస్తే అలా అనిపించింది, చూద్దాం. నమస్కారం.